మెడకాయ కొరికేసి రక్తం తాగుతున్నాడండి. రక్తం తాగుతుంటే అయ్యో చచ్చిపోతానయ్యా చంపేస్తానని చెప్పి కాళ్ళ మన కింద పడేసి రెండు గుండెల మీద రెండు మోకాళ్ళు వేసి తొక్కుతూ రెండు వందల యాభై కేజీలు బరువు ఉన్నాడండి. నేను సైన్స్ స్టూడెంట్ కంటే నేను సామాన్యంగా నమ్మనండి. అటువంటిది ప్రాక్టికల్గా ఆయన కాకి డ్రెస్ వేసుకుని వచ్చి నేను జోసెఫ్ తమ్మిని భయపడబాక అంటూ ఉండేవాడిని. ఇదిగో చాలా బాధపడ్డాను, ఏడ్చాను. మా అమ్మ అంటుంది, నీకు ఈ కర్మ వచ్చింది ఏంట్రా నాన్న, నువ్వు చదువుకొని ఇంజనీర్ అయ్యో లేకపోతే ఆర్టీసీ జాబ్లో కండక్టర్ అయ్యో, రోజు మూడు నెలలు గుడ్డల మీద పడి తొక్కుతూ రక్తం తాగుతుంటే అల్లాడి ఆకలి వేసేవాడు. నా బాధ ఎవరు చెప్పుకున్నా అర్థం కాలేదు. ఎవరు చెప్పినా నమ్మేవాడు కాదు. చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉండేవాడు. అయ్యా నాకు ఈ బాధలు వచ్చినాయి ప్రభు, నన్ను క్షమించయ్యా, ఎంత భయంకరమైన నరక శిక్ష నాకే పెట్టావు ప్రభువా. ఈ దురాత్మ ఎందుకు వచ్చిందో నాకు తెలియదయ్యా, ఈ అనుభవం ఏంటి?
ELISHA ELIYA అనే యూట్యూబ్ ఛానల్ని మీరు దాన్ని దర్శిస్తే మీకు అందులో పాటలు ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల పోయే నష్టం ఏమీ లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని.
కాకపోతే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
యొక్క శుభనామంలో అందరికీ వందనాలు చెల్లిస్తున్నానండి. ప్రప్రథమంగా నా సాక్ష్యాన్ని చెప్పడానికి ఈ అవకాశం కల్పించిన ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ వారికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేను చిన్ననాటి నుంచి సినిమా పాటలంటే మంచి ఇష్టంగా పెరిగిన వాడినండి. నా పేరు ఐలా రాజకిషోరు, మా తండ్రి పేరు ఐలా మధుసూదన్ రావు, మా తల్లి పేరు ఐలా దేవకర్ణ. అయితే మా తల్లిగారు కలపాల జాన్ ప్లేడర్ గారు కృపావరం గారికి మరి మూడో కుమార్తెగా పుట్టారు. మరి మా తండ్రి గారు వడ్రంగం పనిచేసేవాళ్ళండి. మళ్ళీ మా అమ్మగారు ఏం చేసేవాళ్ళంటే మేరీమాత విగ్రహాన్ని ఊరేగిస్తుంటే దానికి కొబ్బరికాయలు కొట్టి కొవ్వొత్తులు తగిలించేదండి. నేను కూడా దండం పెట్టుకుని ఉండండి. ఈ విధంగా నేను జీవిస్తున్నానండి. నాలో మార్పు లేదు. కాలక్రమేణా నేను నున్న వెళ్ళినప్పుడు మా తాతగారి పేరు కలవల జాన్ ప్లేడర్ గారు అండి. మా అమ్మ వాళ్ళ తాత నాన్నగారి పేరు. ఆయన ఎడ్డుబండి వ్యవసాయం ఉండేయండి. వాళ్ళు పెదాటిపల్లి జోసెఫ్ తంబి గారి తిన్నాలకు వెళ్ళేవాళ్ళండి. ఆ పెదాటిపల్లి జోసెఫ్ తంబి గారి తిన్నాలకు వెళ్ళి మరి ఒడ్ల బస్తాలు కానుకలు ఇచ్చేవాళ్ళండి. సమాధి చుట్టూ తిరిగి వాళ్ళు బోడిగుండలు చేయించుకునే వాళ్ళు కాదు, కానీ ఆ యొక్క ఒడ్లు ఇచ్చేవాళ్ళు. ఆడ పంది మాసం తెచ్చుకొని తినేవాళ్ళు అక్కడే. మరి గుమ్మడి జీరాజు గారు, మరిదాసు గారు నాటకాలు చూసేవాళ్ళు. నేను కూడా వెళ్ళి చూసేవాడిని. ఆ తర్వాత నేను కూడా సమాధి చుట్టూ తిరిగి కొబ్బరికాయలు కొట్టానండి, పూజ చేశానండి. యేసు ప్రభువా, జోసెఫ్ తంబి, మరియమ్మ తల్లి, మీరు ముగ్గురు నన్ను కాపాడాలని ప్రార్థన చేసేవాడిని అండి.
ఈ విధంగా అనుకున్న తర్వాత మా బాబాయ్ గారు త తగరం దావీదు గారు, అదేవిధంగా సంపూర్ణమ్మ గారు, వాళ్ళు కూడా పది బస్తాలు వడ్డీ తీసుకొచ్చి ప్రతి సంవత్సరం ఇచ్చేవాళ్ళండి జోసెఫ్ తిరణాలకండి. మరి జనవరి నెలలో ప్రతి సంవత్సరం ఇప్పుడు కూడా జరుగుతుందండి బ్రదర్ జోసెఫ్ తంబి మహోత్సవాలను జరిగిద్దండి. సంక్రాంతి టైంలో పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో గన్నవరం దగ్గర చిన్నఅవుటపల్లి హనుమాన్ జంక్షన్ రోడ్లో ఉంటుందండి. బ్రదర్ జోసెఫ్ తంబి గారి ఉత్సవాలను జరుగుతాయండి. అక్కడ ఆర్సీఎం చర్చి ఉంటుందండి, జోసెఫ్ తంబి గారి సమాధి ఉంటుందండి. మేమందరం వెళ్ళి ప్రతి సంవత్సరం తిరునాళ్ళకి వెళ్ళేవాళ్ళం. మా అమ్మ మా నాన్న కూడా వచ్చారు. అక్కడి నుంచి జోసెఫ్ తంబి గారి పటం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ గుణదల తిరునాళ్ళకి వెళ్ళేవాళ్ళం అండి. గుణదల తిరునాళ్ళకి వెళ్ళి మేరీమాత బొమ్మకి కొబ్బరికాయలు కొట్టి సిలువుకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేవాళ్ళం అండి. ఈ విధంగా జీవిస్తున్నానండి, అన్నింటిలో విషయం జీవిస్తున్నా. మా అమ్మ అయితే అన్నింటిలో ఉండేది, మా నాన్న అన్నింటిలో ఉండేవాడు. తర్వాత ఏం జరిగిందంటే శివరాత్రి తిరునాళ్ళు జరిగేదండి. శివుని దేవుడని నమ్మేది మా అమ్మ, కనకదుర్గ కూడా దేవుడని నమ్మేది. అంటే మా అమ్మమ్మ గారు వాళ్ళు అట్లా నమ్మేవాళ్ళండి. మరి నేను కూడా వెళ్ళి కృష్ణానదిలో శివరాత్రికి స్నానం చేశానండి. పుణ్యస్నానం చేస్తే పుణ్యం వస్తుందని, చచ్చిపోతే స్వర్గానికి వెళ్తామని అనుకునేవాళ్ళం అండి. ఈ విధంగా జరుగుతుందండి నా జీవితం. నేను నాకు తెలియకుండానే నేను నాశనకరమైన ఊబిలోకి వెళ్ళిపోతున్నానని తెలియదండి. భయంకరమైన మారణాంధకారంలో చీకట్లోకి వెళ్ళిపోతున్నానని నాకు తెలియదండి. అలా చేయటం వల్ల నాకు ప్రాణం మీదకి వస్తుంది, నేను చనిపోయే పరిస్థితి వస్తుంది నాకు తెలియదండి. కొన్ని రోజులు ఆగిన తర్వాత ఇలా పెరుగుతున్నాను. సెవెంత్ క్లాసు ఎగ్జామ్ చదువుతున్నానండి. చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో ఐదో వరకు తరగతి చదువుకున్నాను, క్రిస్టియన్ సిఎస్ఐ క్రిస్టియన్ ఎలిమెంటరీ స్కూల్లో. అప్పుడు బాగుందండి నా పరిస్థితి. తర్వాత అప్పర్ ప్రైమరీ స్కూల్లో నైనవరంలో చదువుకున్నానండి, సెవెంత్ వరకు చదువుకున్నా. మా మామూలుగా మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు వేసవికాలంలో మళ్ళీ పెదవాడిపల్లి జోసెఫ్ తమ్మి గారికి మొక్కుంటే తల వెంట్రుకలు ఇస్తే నువ్వు పాస్ అవుతాయి అన్నారు. సెవెంత్ క్లాస్ చాలామంది తప్పేవాళ్ళు. మా అన్నయ్య గారు సెవెంత్ క్లాస్ తప్పి చదువు మానేశాడు. నాకు ఆ భయం పట్టుకుంది. ఇక వాళ్ళు చెప్పేసరికి వాళ్ళ మాటని నేనేం చేశానంటే జోసెఫ్ తమ్మి గారికి తల వెంట్రుకలు ఇస్తాను మొక్కున్నానండి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మా కుటుంబం కోసం ఐలా మోహన్ రావు గారు, మా పెద్దనాన్నగారు మిలిటరీకి వచ్చారు కదా, ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళండి. ఏంట్రా తల వెంట్రుక వెంట్రుక పెంచుతున్నావు అన్నాడు. పెద్దనాన్నగారు ఇది పరిస్థితి, మరి జోసెఫ్ తంబి గారు దేవుడంట, ఆయన యేసుప్రభు భక్తుడంట, ఆయన కూడా దేవుడు అంట, తల వెంట్రుకలు ఇస్తే పాస్ అవుతానంటే ఆయన దేవుడు కాదురా, సమాధులు మొక్కకూడదు, దర్గాలకు మొక్కకూడదు, అది విగ్రహారాధన అని చెప్పాడు. అలా చేస్తే చనిపోతారని యేసుప్రభు చెప్పాడు. పరిసయ్యుల శాస్త్రుల్ని వేషధారులు క్రైస్తవులారా సున్నగొట్టిన సమాధులు అన్నాడు. కుళ్ళిపోయిన శవాలకే పూజ చేయకూడదు, అది విగ్రహారాధన చెప్పాడు, కాబట్టి తప్పు అన్నాడు. తర్వాత ద్వితీయ దేశకాండలో వాక్యం తీసి నీ తలనెత్తి బోడి చేసుకోకూడదు అనే వాక్యాన్ని కూడా మరి చెప్పి యెహోవాకు అసహ్యం, దేవుడికి అసహ్యం. నేనన్నా యెహోవా ఎవరన్నా అయ్యా పెద్దనాన్నగారు అన్నా, యెహోవా అంటే దేవుడు రా సృష్టికర్త అన్నాడు. మరి యేసు ప్రభు ఎవరన్నా అన్నా, యేసు ప్రభు అంటే ఆయన శరీరధారిగా మా పాపాలు క్షమించడానికి వచ్చాడు, జన్మించాడు రా, శిలువలో మరణించాడు, తిరిగి లేచాడని చెప్పాడు. మరి పరిశుద్ధాత్మ అంటున్నారు ఏంటంటే అంటే ఆయన ఇప్పుడు శిలువలో మరణించి మహిమగల సింహాసనం కూర్చొని మనకు మనకు మన ప్రార్థనలు అంటున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. ఆయన ఎల్ఎఫ్ ఫెలోషిప్ డానియల్ గారు, జాషువా డానియల్ గారు తన యొక్క ప్రార్థనకి వెళ్ళేవాడు. ఇజ్రాయెల్పేటలో జరిగాయి. ఆడికి వెళుతూ పాపాలు ఒప్పుకోవాలి ప్రార్థన గురించి చెప్పేవాడు. పాపాలు ఒప్పుకోరా, ప్రార్థన చేసుకోరా అనేవాడు. అక్కడి నుంచి తెల్లని బట్టలు వేసుకున్న సేవకులు వచ్చి ప్రార్థన పెట్టేవాళ్ళు, డ్రమ్ములు కొట్టేవాడు. నేను కూడా మళ్ళీ నా నేనేం చేశానంటే నా మొక్కుబడి నేను మానలేదండి. మొక్కుబడి మానుకోకుండా రోజు ఇంట్లో పటం పెట్టి కొవ్వు తెలిగించి మా అమ్మతో పాటు యేసుప్రభు, జోసెఫ్ తమ్మి, మరియమ్మ తల్లి మీరు ముగ్గురు నన్ను కాపాడాలని ప్రార్థన చేసేవాడిని. ఈయన దగ్గరికి వచ్చామో ప్రార్థనలో కూర్చునేవాడిని. ఈ విధంగా చేస్తున్నానండి. ఆ ఒంటి మీదకి వచ్చాడండి. ఆడికెళ్తే పటాలు చూసి అన్నీ యేసు గారు చెప్పిన వాక్యాలు గుర్తొచ్చి, ఇదేంటయ్యా, ఇదేంటమ్మా మరి మామగారు మీరు జోసెఫ్ తమ్మి గారు పటాలు పెట్టుకుని కొవ్వు తెలిగించి పూజ చేస్తున్నారండి అని అడిగా. మళ్ళీ మామూలు బైబిలే ఉంది, మన ఇది ప్రొటెస్టెంట్ బైబిలే ఉంది, క్యాథలిక్ బైబిల్ లేదు ఆమె దగ్గర. అంటే అందే, హై నా కుమారుడా, నేను జోసెఫ్ తంబిని అని ఒంటి మీదకి వచ్చి లింగ్ లాంగ్ లింగ్ లాంగ్ అని భాషలో మాట్లాడి, నేను పరిశుద్ధాత్మను, నన్ను దూషిస్తే అరే వెర్రివాడా నీ తలకాయ తిప్పేస్తానని మాట్లాడిందండి. నాకు భయం వచ్చేసేసి ఒక్కడే మోకాళ్ళు దండేసి, యేసు ప్రభువా జోసెఫ్ తంబి, యేసన్న గారి మాట నేను అనంతంగా అపార్థం చేసుకున్నాను నేను అనవసరంగా, అయ్యో నన్ను క్షమించాయని అక్కడే గావురు గావురు ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాను. నా పాపాలు ఒప్పుకున్నాను, నా పాపాలు ఒప్పుకోమంటుందండి. సైతాన్ ఈ విధంగా కూడా మోసం చేస్తాడండి. నేను ఏ వ్యక్తినైతే వద్దనుకున్నానో అక్కడికే సాతాను నన్ను తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళిపోయి నెల రోజులు ఉపవాసం పెట్టాడండి. ఆ విగ్రహాల ముందే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే కల్లో జోసెఫ్ తంబి గారిలాగా కాకి డ్రెస్ వేసుకుని వచ్చాడు. నిజమండి, నేను సైన్స్ స్టూడెంట్ని కాబట్టి మామూలుగా మేము చూసే నమ్ముతాం, కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ ఉంటాయి. తోమా గారు లాంటి వాడిని నేను గాయాల్లో వెలుబెట్టి చూస్తేనే నమ్మేవాడిని. అటువంటిది ప్రాక్టికల్గా ఆయన కాకి డ్రెస్ వేసుకుని వచ్చి నేను జోసెఫ్ తమ్మిని భయపడబాక అంటూ ఉండేవాడిని. ఇదిగో పొలిమేర శక్తులను నాకు చూపిస్తూ ఉండేవాడు, నా ఆత్మ తీసుకెళ్ళేవాడు. తెల్లారు తిరిగి వచ్చేవాళ్ళం, మళ్ళీ పొద్దున్నే ఆత్మ వచ్చేసేది. ఎట్లా నన్ను చంపడానికి ప్లాన్ చేశాడండి. ఈ విషయం నాకు తెలియదండి. మా మేనత్త గారు చేసిందంటే, అరే నా చేతిలో జారిపోయాడు కిషోర్ అని మా పాస్టర్ గారికి ఉత్తరం రాసింది. డిజిఎస్ దినకర్ గారికి ఉత్తరం రాశారు మా పెద్దనాన్నగారు. ఆయన పుస్తకాలు చదివేవాళ్ళు. తర్వాత ఏసయ్య ప్రేమ నన్ను ఆవరించింది. ఏసయ్య మహాకృప అండి నన్ను ఆదరించిందండి. నేను ఒక్క నెల రోజులు ఉన్న తర్వాత చనిపోయానండి. అక్కడ ఉంటే మా అమ్మ మనాల్లో ఏసయ్య ప్రవేశించి వారి ప్రార్థనలు బట్టి మరి ఆ సెంటర్ కూడా వచ్చేసి, నా కుమారుడు నువ్వు చచ్చిపోతావు ఏంటి టైపడి పిల్లోడు, జుట్టు పెంచుకున్నాను పిచ్చోళ్ళలాగా, మంచి బట్టలు వేసుకోవట్లేదండి, కాలేజీలో అంత స్టైల్గా ఉండేవాడిను, ఎట్లా అయిపోయాడంటే మా అబ్బాయిని ఎలా చేసావని ఆమె కోప్పడి తీసుకొస్తాను, నేను రాను, జోసెఫ్ గారిలాగా తిరుగుతాను, నేను కూడా చచ్చిపోతా నేను ఏడుస్తున్నానండి. బలవంతంగా ఆటోకి తీసుకొచ్చి ఇంటికాడ కూర్చోబెడితే ఇంటి దగ్గర పిచ్చ చుట్టేసుకొని క్లాస్గా తిరిగిన నేను డిగ్రీ చదువుతున్నప్పుడు ఆ పిచ్చి చుట్టేసుకొని మెంటలు మెంటలుగా తిరుగుతుంటే అందరూ అంటున్నారు, అరే వీడు బాగా చదివి పిచ్చిలేసిందిరా కిషోర్కి అంటున్నారు మా సిఎస్ఐ సంఘ పెద్దలు వాళ్ళందరూ కూడా. పిచ్చెక్కింది మెంటలు వచ్చింది కిషోర్కి అంటున్నారు, బాగా చదివి చదివి ఎట్ట అయిపోయాడు, స్కూల్ ఫస్ట్ వచ్చాడు అనుకుంటున్నారు. ఇక తర్వాత ఏం జరిగిందంటే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పటాలు తీసుకురమ్మన్నా. మళ్ళీ పటాలు తీసుకొచ్చి ఇంట్లో జోసెఫ్ తంబి మరియం తల్లి పటం పెట్టి, యేసుప్రభా జోసెఫ్ తంబి మీరే నన్ను కాపాడాలి, వీళ్ళు నన్ను అనవసరంగా నీ దగ్గర నుంచి తీసుకొచ్చేశారు, నేను చచ్చిపోయి నీలో కలిసిపోతాను అంటున్నాను. నేను ఏడుస్తున్నానండి. మా అన్నయ్య వచ్చి చెప్పు పెట్టి రెండో అన్నయ్య, ఎరా జోసెఫ్ తంబి దేవుడు కాదు అంటున్నారు కదరా పెద్దనాన్న వాళ్ళందరూ, చెప్పు పెట్టి పటా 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 కొట్టాడండి. ఆ దెబ్బలకి మీరు కొడితే కొట్టారు, యేసుప్రభుని కొట్టారు, జోసెఫ్ గారిని కూడా కొట్టి కొట్టారంట అక్కడ మా పేదాడి పిల్లలు ఆమె చెప్పింది, రాళ్ళు పెట్టి కొట్టారంట అని చెప్పి నేను కూడా ఏడుస్తూ మొదలేసా. మోకాళ్ళతో నడుస్తున్నా, పిచ్చి పిచ్చిగా అరుస్తున్నా, భాషలు మాట్లాడుతున్నానండి, అర్థం లేదండి నా దానికి. ఇక నేను ఆ రాత్రి ప్రభు నన్ను దర్శించే రాత్రి అండి. నేను ఎవరినైతే పూజించానో ఆ రాత్రి తెల్లవారులు ఏడ్చి ఏడ్చి సమస్యలపై పడిపోయానండి. మా ఊరు పొలిమేర మా పక్కనే ఉంటుందండి, మెయిన్ రోడ్డు ఉంటుంది. ఆ పొలిమేరలో నుంచి జోసెఫ్ తంబి గారు నడుచుకుంటూ వస్తున్నాడు మా ఇంటికి. నేను చూస్తున్నానండి కాకి డ్రెస్ వేసుకొని. వస్తూ వస్తుండగానే ఆయనకున్న వస్త్రాలు అదృశ్యం అయిపోయినాయండి. నల్లటి మృగంలాగా మారిపోయాడు, ఎలుగుడ్లాగా. నువ్వు జోసెఫ్ తంబివా అని అడుగుతున్నా. జోసెఫ్ తంబి తండ్రి గారు అని చెప్పి వెళ్ళిపోయి కాళ్ళ మీద పడుతున్నాను, ఆత్మీయులు కాళ్ళ మీద పడుతుంది ఆయన కాళ్ళ మీద. అన్నాడు, నేను తంబిని కాదు, నేను త్రోసివేయబడిన దేవదూతనే. తంబి చచ్చిపోయి దేవుడి దగ్గర ఉంది ఆయన ప్రాణం, మేము సాతాను సమూహం పూజించబడుతున్నాం, నేను చంపేస్తానని చెప్పి కాళ్ళ మన కింద పడేసి రెండు గుండెల మీద రెండు మోకాళ్ళు వేసి తొక్కుతూ రెండు వందల యాభై కేజీలు బరువు ఉన్నాడండి. నేను సైన్స్ స్టూడెంట్ కండి, నేను సామాన్యంగా నమ్మనండి. ఇక మెడకాయ కొరికేసి రక్తం తాగుతున్నాడండి. రక్తం తాగుతుంటే అయ్యో చచ్చిపోతానయ్యా జోసెఫ్ స్వామి, జో నేను జోసెఫ్ స్వామి కాదు అని అంటున్నాడండి. అని అంటే నాలుగు గంటలకి మెలకు వచ్చిందండి, లేచానండి. మరణ భయంతో మా అమ్మని తలుపు కొట్టి, అమ్మ మా అమ్మ వేరే గదిలో పడుకున్నారు మా అమ్మ మా నాన్న, లేపానండి. మా అమ్మ జోసెఫ్ తంబిని నేను పూజించాను ఎంతకాలం, నేను మోసపోయానమ్మా, దేవుడు కాదంటమ్మా, నేను చచ్చిపోతానమ్మా, నేను బ్రతకనమ్మని మా అమ్మను పట్టుకొని ఏడుస్తుంటే మా అమ్మ నన్ను ఏడుస్తుంది, అయ్యా కొడుక చిన్న వయసులో నీకు ఇన్ని బాధలు వచ్చినాయారా, అయ్యా జోసెఫ్ తంబి దేవుడేనయ్యా అంటుంది. కాదమ్మా మీద పడి తొక్కేస్తున్నాము సాతానంటమ్మా అని ఏడుస్తూ మోసపోయానమ్మా, నేను నేను మోసపోయానమ్మా అని ఏడుస్తున్నా. మళ్ళీ వచ్చి మళ్ళీ చెప్పు పెట్టి కొట్టాడండి. రెండు అన్నయ్య వడ్రంగా పనిచేస్తాడు. ఇక చివరికి మా మేనత్ వచ్చి అజోబ్ వచ్చి, అరే డేవిడ్ రాజు కొట్టబాకండి, అయ్యగారి దగ్గర తీసుకెళ్దాం. నేనే పొరపాటు చేశాను, నేను కానిస్టేబుల్ జాబ్ చేస్తున్నాను హోమ్ హోమ్ హోంగార్డుగా, నా డ్యూటీలో పడిపోయి నేను ఇలాగా నిర్లక్ష్యం చేశాను వాడిని, నాదే తప్పు అని చెప్పి చక్కపల్లి గ్రామం తీసుకెళ్తానికి అయ్యగారి దగ్గరికి, ELIYA గారి దగ్గరికి బస్సు ఎక్కిస్తే నాకు మంచి మైండ్ వచ్చిందండి. ఏసై స్తోత్రం, హల్లెలూయా. అక్కడికి వెళ్ళిన తర్వాత దైవజనులు ELIYA గారు తెల్ల బట్టలు కట్టుకొని ఉన్నారండి. డెబ్బై సంవత్సరాల ముసలి వ్యక్తి, వృద్ధాప్యం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మని చూసి, మా అమ్మ మనవరాలు అయిద్దంట అయ్యగారికి. అమ్మ దేవకర్ణ ఏంటమ్మా వచ్చా అంటే, అయ్యా తాతయ్య గారు నా మనవడు చచ్చిపోయి, నా కొడుకు చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడని మా అమ్మ ఏడుస్తుంది. అమ్మ మీరు విగ్రహారం చేశారు కమ్మా, జోసెఫ్ మీరు మొక్కారు కమ్మా, మేము చెప్పేకమ్మా, మీరు వినలేదు కమ్మా, మరి నా కూతురుని ఇద్దరు ఫ్రెండ్స్గా అన్నారు అయ్యగారు. అనేసరికి మా అమ్మ ఏడుస్తుంది, అయ్యా తాతయ్య గారు జోసెఫ్ తమ్మి దెయ్యమేనా? అమ్మ సాతాన్లు యేసుప్రభు సమాధిలోంచి తిరిగి లేచాడు కానీ జోసెఫ్ తమ్మి తిరిగిలేదమ్మా, ఆయన దేవుడు కాదమ్మా, అక్కడ దెయ్యం దురాత్మ పూజించబడుతుందమ్మా, అది ఎక్కడికి వెళ్తాం తప్పు అని అయ్యగారు చెప్పారు. ఆ నిజమా అంది మా అమ్మ. అనేసరికి నేను కూడా తప్పు అయిపోయిందని మోకరించి ఏడ్చి అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నానండి. ప్రార్థన చేసుకున్న తర్వాత కొంచెం నెమ్మది వచ్చిందండి. దైవజనుడు మంచి ప్రార్థనాపరుడు, ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తారంట. అయితే ఆయన యాభై మంది సేవకుల్ని తరఫీ తీసి రోజు వ్యాధిగ్రస్తులు రోగుల కొరకు ప్రార్థన చేస్తే సేవకులు పంపించారంట. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత మరలా జోసెఫ్ తమ నా ఒంటి మీకు వస్తే మన్ని చెప్పు తీసాడండి కొడతాకి. కొడతాకి వచ్చేసరికి అయ్యగారు అన్నారు, ఆగు, దెయ్యం పట్టినవాడు దేవుని కుమారుడు, ఈయన సేనా దయ్యాలు పట్టినవాడు అన్నాడు అని మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో ఉన్న వచనం చూపించారు. గెరాసేనుల దేశంలో ఉన్నాడు కదా సేనా దయ్యాలు పట్టినవాడు, నీ కుమారుడు కూడా అట్టంటాడయ్యా, సమాధులకి మొక్కాడయ్యా, అందుకే ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన నేను కింద పడి తణుకులాడుతున్నాను, తణుకులాడుతుంటే నువ్వు ఎవరు అని అడిగారంట. నాకు తెలియదు, మైకింగ్ అమ్మేసింది. నేను జోసెఫ్ తంబి అన్నానంట. ఎరా నువ్వు దేవుడు అని అడిగాంట అయ్యగారు. నేను దేవుని కాదు అయ్యగారు, అగ్ని వస్తుంది, యేసుప్రభు అగ్ని, ఆయన అగ్ని రూపంలో వస్తున్నాడు, నేను కాల్ చేస్తాడంటే, అయ్యా నేను దేవుడు కాదు, యేసుప్రభువే దేవుడు, ఆయనే యెహోవా దేవుడు, కాబట్టి అగ్నిగుండం ఉంది, మరి మీకు అగ్నిగుండం ఉందా? మేము త్రోసివేయబడిన దేవతలు, మాకు అగ్నిగుండం ఉంది అని చెప్పి ఇది చేస్తే, ఇంకా నువ్వేనా ఇంకెవరైనా ఉన్నారంటే, ఉన్నారా కనకదుర్గ, ఆంజనేయుడు, ఏంటి శివుడు అందరూ ఉన్నారు, వీళ్ళు కూడా ఆవరించారు ఇన్ని, మేము పోటీ పడుతున్నాం ఈయన చంపడాకని చెప్పి చెప్పారంట. తర్వాత నూనెసి ప్రార్థన చేసిన తర్వాత మళ్ళీ మెలకు వచ్చిందండి నాకు. అయ్యగారు అన్నారు, నీకు మొండి శక్తులు బట్టి నీ సాతాను శక్తులు నిన్ను చంపేస్తాయి, నువ్వు మొండి ప్రార్థన చేయాలన్నారు అయ్యగారు. ఎట్లా చేయాలి అయ్యగారు ప్రార్థన అన్నా? యెషయా గ్రంథం యాభై అధ్యాయంలో వాక్యం తీసి, రక్షణ పని యెహోవాహస్తం ఖర్చు కాలేదు, వెన్నేరుకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు, మీకును మీ దేవుడికి మీ పాపాలు అడ్డు వచ్చిన వాక్యం చూపించారు అయ్యగారు. దేవుడు మాట్లాడతాడన్నాడు. మాట్లాడతాడా? అవునయ్యా, యెషయా గ్రంథం ఆరాధ్యాయంలో యెషయా ప్రవక్త కనపడ్డాడయ్యా. యెషయా అన్నాడు, అయ్యో నేను అపవిత్రం పెదగలవాడిని, నేను పాపి, నన్ను క్షమించమని అడిగాడు. దేవదూతలను చూశాడు, దేవుడిని చూశాడు. యెషయా పెదలు కాల్చాడు కదా, ఆ వాక్యం నీకు రావాలన్నారు. అయ్యా పాపాలంటే ఏంటయ్యా అన్న. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం చెప్పారు. శరీర కార్యములు స్పష్టమైన అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వం, విగ్రహారాధన, వ్యభిచారం.
మత్సరములు, కలహములు, కక్షలు, క్రోధములు, విమతములు, భేదములు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు ఇవన్నీ కూడా చేసిన వారు దేవుని రాజ్యం స్వతంత్రించుకున్నారు అని పౌలు భక్తుల ద్వారా చెప్పిన వాక్యాలు చూపించారు. అయ్యా పాపాలు ఒప్పుకోమని ఎక్కడకుందంటే సామెత గ్రంథంలో అతిక్రమాలు దాచిపెట్టేవాడు వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవారు కనికరం పొందునని అయ్యగారు చెప్పారు. నా గుండె బద్దలైపోయింది. అయ్యా అసలు పాపాలంటే నేను అనుకున్న దొంగతనం, వ్యభిచారమే, విగ్రహారాధన అనుకున్నాయి అంటే సినిమాలు చూసినా కూడా పాపమే అన్న, సినిమాలు చూసినా కూడా పాపమే అన్నాడు. అబద్ధాలాడిన పాపం అన్నా, మరి మా మీ అమ్మ మీ నాన్న తిట్టింది కూడా పాపమే అన్నాడు. క్షమాపణ అడుక్కోమన్నాడు. సమాధాన పడి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగా. మా అమ్మ మా నాన్న ఏడుస్తున్నారు, అయ్యో నా కొడుకు ఈ పరిస్థితి వచ్చింది అని. మీ మాట ఏం లేదమ్మా, చాలా ఎదురుకిచ్చానమ్మా, ఏడిపించానని ఏడుస్తున్నా. ఏడుస్తుంటే అయ్యగారు అన్న ఏడవబాకయ్యా, దెయ్యం పట్టినోడు దేవుడు కుమారుడు అని చెప్పి నీది గొప్ప సాక్ష్యం అని చెప్పి నువ్వు ప్రార్థన చేయమన్నారు. దేవుడు మాట్లాడతాడయ్యా. ఇప్పుడు వరకే అట్లా కూర్చుంటే అయ్యా చర్చిలో కూడా జోసెఫ్ తంబిలాగా వచ్చేసేసి మీద పడి తొక్కేసాడండి. అట్లా కళ్ళు మూసుకుంటే కింద పడేసి తొక్కేసి రెండు గుండెలతో తొక్కేస్తే రక్తం తాగుతూ ఉండేవాడండి. నా బాధ ఎవరు చెప్పుకున్నా వినేవాడు కాదు. మన్నయ్య చెప్తే చెప్పు పెట్టి కొట్టేవాడు. ఏంట్రా నీకు కనపడుతున్నాడా దురాత్మ దెయ్యం, మాకు కనపడ్డేంట్రా, మమ్మల్ని రక్తం తాగడేట్రా అని కొట్టేవాడండి. చాలా వేదన వచ్చేసింది. నేను బ్రతకలేని ఆశలు వదిలేసుకున్నా. నేను చిన్న వయసులోనే చచ్చిపోతున్నా పెళ్లి కాకుండా చాలా బాధపడ్డారు, ఏడ్చారు. మా అమ్మ అంటుంది, నీకు ఈ కర్మ వచ్చింది ఏంట్రా నాన్న, నువ్వు చదువుకొని ఇంజనీర్ అయ్యో, లేకపోతే ఆర్టీసీ జాబ్లో కండక్టర్ అయ్యో, ఏదో ఒక పోలీసు ఉద్యోగంకి వెళ్ళు, మమ్మల్ని బ్రతికిస్తాం అనుకున్నాం. మీ నాన్న అడ్డంకి పని చేయలేకపోతున్నాడు మా అమ్మ ఏడుస్తుంటే మా నాన్న ఏడుస్తున్నాడు. మరి మీరు కూడా పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయాలి, తల్లిదండ్రులు కూడా మారు మనసు పొందాలన్నారు అయ్యగారు. మా నాన్న బీడీల దగ్గర అలవాటు ఉంది, మానలేదండి. రోడ్డు వంతుని మిగిలి తాగొస్తున్నాడు, ఏసై ఏసై అంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు అండి. మా అమ్మ మాత్రం ప్రార్థన చేస్తుంది. కానీ ELIYA గారికి ఆ విషయం చెప్పి దేవుడు అన్న అంటే అర్జెంటుగా వాళ్ళ తల్లిదండ్రులు పంపించేసి వీళ్ళ అబ్బాయి చనిపోతాడు వాళ్ళు ఉంటే అన్నాడు. ఎందుకంటే వాళ్ళ నాన్న బీడీలు తాగుతున్నాడు, ప్రార్థన ఇంట్లో దేవుడు. అయ్యా మీరు బీడీలు తాగుతున్నామంటే అది ప్రభు చెప్పాడు మానేయమన్నాడు అయ్యగారు. మానేయమంటే అయ్యగారు ఈ నల్లగారి పత్ని ఎవడు చేస్తాడండి, మీ ప్రార్థన చేయలేం, పాపాలు ఒప్పుకోవటం ఏంటండి, బీడి తాకుండా ఎట్ట మానేస్తానండి, వెళ్ళిపోతాం పదమ్మాయి అని మా అమ్మని గద్దించేసరికి మా అమ్మ అంది, భర్త మాట కాదనలేక వెళ్ళిపోతానంది. అయ్యగారు అన్నారు, అమ్మ భర్త మాట నమ్మ వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోతుంటే నేను ఏడ్చాను మోకరించి, అయ్యా నేను చనిపోతానయ్యా, అట్ట కూర్చుంటే మీద పడి తొక్కేసేవాడు అయ్యా, రోజు మూడు నెలలు గుడ్డల మీద పడి తొక్కుతూ రక్తం తాగుతుంటే అల్లాడి ఆకలి వేసేవాడు. నా బాధ ఎవరు చెప్పుకున్నా అర్థం కాలేదు, ఎవరు చెప్పినా నమ్మేవాడు కాదు, చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉండేవాడిని. నేను అయ్యగారు అన్నారయ్యా ఒక కిలోమీటర్ దూరం పడితే వాళ్ళు చర్చి స్థలం, కొట్టుడు పంపు దగ్గర నుంచి చర్చి వరకు నడుస్తూ ప్రార్థన చేయి, అరటంలో కూడా ప్రార్థన చేయమన్నాడు. పాపాలు ఒప్పుకోమన్నాడు. చిన్నపిల్లలాగా ఏడుస్తూ పాపాలు ఒప్పుకుంటూ, అయ్యా నాకు ఈ బాధలు వచ్చినాయి ప్రభువా, నన్ను క్షమించయ్యా, ఇంత భయంకరమైన నరక శిక్ష నాకే పెట్టావు ప్రభువా, ఈ దురాత్మ ఎందుకు వచ్చిందో నాకు తెలియదయ్యా, ఈ అనుభవం ఏంటో నాకు తెలియదయ్యా, ఇది ఎప్పుడు పోతుందయ్యా అని ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటా, పాపాలు ఒప్పుకుంటా. ఒక వారం అయిన తర్వాత నైట్ పూట ప్రార్థన చేస్తుంటే అయ్యగారు నువ్వు బయట తిరిగే ప్రార్థన చేయి, లోపల పడుకోవద్దు అని ప్రార్థన చేస్తుంటే ఒక రోజున దైవజనులు ELIYA గారిలాగా తెల్ల బట్టలు వేసుకుని వచ్చి ప్రభు మళ్ళీ యేసు ప్రభులాగా మారిపోయి, ఆ నానా చేయినా చెయ్యి ప్రార్థన అంటున్నాడు. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా కనపడ్డాడు నా ప్రభు. నేను కళ్ళు నలుపుకొని చూశానండి, నేను తోమాగారు లాంటి, కానీ నా ప్రభు మా అదృశ్యం అయిపోయాడు. అయ్యగారులాగా వచ్చాడని అయ్యగారి దగ్గరికి, అయ్యా మీరు వచ్చారంటే నేను రాలేదయ్యా, ఏసయ్య వచ్చాడయ్యా, బాలుడని సమూయేలు దగ్గరికి దేవుడు మాట్లాడాడు అయ్యా, నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నాకెంతో సంతోషం వేసింది, బ్రతుకుతానని ఆశ వచ్చింది, చచ్చిపోను వెనుక బ్రతుకుతాను భూమి మీద ఆశ వచ్చింది, పెళ్లి కాకుండా చనిపోవాలా నాకని వేదన. మా ఊర్లో అందరూ నన్ను ఎగతాళి చేస్తారు పెళ్లి కాకుండా చనిపోతే అని చెప్పి ఇక ఏం చేయను అయ్యగారు అన్న, మీ ఊరు వెళ్ళి మీ ఊర్లో అందరినీ అన్నదమ్ములు అందరినీ మీ ఫ్రెండ్స్ అందరినీ క్షమాపణ అడుక్కోమన్నాడు. క్షమాపణ అడుక్కున్నాను. ఇక తర్వాత దొంగతనాలు చేసి నీకు ఒప్పుకోమన్నాడు, ఒప్పుకున్నా. విగ్రహారాధన చేసి ఒప్పుకోమన్నాడు. నా పాపాలు ఒప్పుకోవటానికి మూడు గంటలు పట్టేదండి. ఒకరోజు రాత్రి ఇలాగ ఎలుగెత్తి ఏడుస్తూ పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేస్తుంటే దురాత్మలు వచ్చేసేయండి నన్ను చంపి తీసుకెళ్ళిపోవటానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు నెలలు ప్రార్థన చేసిన తర్వాత ఆ దురాత్మలు వచ్చేసేసి నీకు టైం పెట్టామని చెప్పి అన్నట్టుగా ముందు నక్కల్లాగా అరిసినాయండి. చుట్టూ కాంపౌండ్ చుట్టూ దేవుని కాపుదల ఉంది, లోపల ఉన్న ఆ నక్కల్లాగా కోతలాగా అరిసేసరికి భయం వేసి వచ్చిందండి. నేను సమస్యలపై పడిపోయానండి ఆ మందిరం ప్రాంగణంలోనే. అయ్యగారు లోపల ఉన్నారు, అందరూ నిద్రపోతున్నారు, నాకు ఒక్కడికి వినపడిందండి. ఆ అరుపులు ఎవరికి వినపడలేదండి, భయంకరంగా ఉన్నాయండి. ఎలా అడ్డం పడిపోయి అలా సమస్యలు పడిపోతే నాకు ముఖదర్శనం కలుగుతుందండి. మెలకుగానే ఉండానట్టుంటుంది, మొత్తం కనపడుతుంది నా ముందు. మరి ల్యాప్టాప్లో మనం స్క్రీన్లో చూస్తే ఏ విధంగా కనపడుతుందో అలా మొత్తం కనపడిపోతుంది నాకు జరిగేదంతా, సిచ్యువేషన్ అంతా. ఆత్మకు కూడా నేత్రాలు ఉంటాయని అప్పుడు తెలిసిందండి. మన ఆత్మ మనకులాగా ఉంటుంది, మొత్తం చూస్తుంది, శబ్దం కూడా వింటది అని సైంటిఫిక్గా నాకు తెలియదండి. గాల్లో గాలి కలిసిపోద్ది అనుకున్నానండి. ఇలా చూస్తుంటే ఆ జోసెఫ్ తంబి గారు మళ్ళా కాకి డ్రెస్ వేసుకుని వచ్చాడు, గుమ్మం దగ్గర నిలబడ్డాడు. ఎవరు నువ్వు అన్న? జోసెఫ్ తంబిని వచ్చా, నేను తీసుకెళ్ళిపోతా అన్నాడు. ఇలా చూసి ఏంటి చాలామంది ఉన్నారన్న, లెక్కేసుకున్నాడు. ఆ గుమ్మం దగ్గర చర్చి గుమ్మం దగ్గర నుంచి పెదాటిపల్లి తిన్నాల వరకు కూడా ఇరవై వేల మంది ఉన్నారు. ఓహో తీసుకెళ్ళిపోతారు ఇవాళ నన్ను అని అడిగా. తీసుకెళ్ళిపోతాం అన్నాడు. మేమే కాదు మాతో పాటు ఇంకొకళ్ళు కాంపిటీషన్ పడుతున్నారు చూడు రోడ్డు మీద అన్నాడు.
ఆంజనేయుడు గదేసుకుని వచ్చాడండి, కనకదుర్గ త్రిశూలం వేసుకుని వచ్చింది, శివుడు వచ్చేసాడు. వీళ్ళందరూ వచ్చి పోటీ పడి నిన్ను మేము తీసుకెళ్తామంటే మేము తీసుకెళ్తామని వాళ్ళు అక్కడ పోటీలు పడుతున్నారా? దురాత్మలో కూడా పోటీలు ఉన్న సంగతి నాకు తెలియదండి. ఈ విధంగా అప్పుడు ఆకాశం తట్టి తిరిగి, యేసయ్యా ఇప్పటి వరకు ప్రార్థన చేశాను, నువ్వే యెహోవా దేవుడివా, యేసుక్రీస్తువా, నా తల్లి గర్భంలో నన్ను పుట్టించిన వాడు నువ్వా కాదా? ఇటువంటి భయంకరమైన ప్రపంచం ఇక్కడ ఉంటుందని నాకు తెలియదయ్యా, ఇటువంటి దయ్యాల లోకంలో నన్ను పుట్టించావా ప్రభువా, నన్ను అప్పచెప్తావా ప్రభు అని ఎలుగెత్తి ఏడ్చానండి. నా ఆత్మ ఏడుస్తుంది. ఏడుస్తుంటే ఆకాశం నుంచి తెల్లటి మేఘాలు వచ్చి నిన్ను చూస్తుండగానే వచ్చినాయండి. ఒక మేఘం వచ్చి ఆ మేఘంలో నుంచి యేసు ప్రభు రూపం వచ్చిందండి. ఆ రూపంలోంచి యేసయ్య రూపం వచ్చేసి కళ్ళతో నా ఇంక చూసి నా కుమారుడు అని పిలిచాడు. నా కుమారుడు అని పిలిచినప్పుడు నేను నీ కుమారుడా, నా తండ్రి నువ్వేనా అని అడిగే. అవునయ్యా, నీ తల్లిదండ్రులు కాదయ్యా నీకు నీకు నేనే నీ తండ్రిని. భూమి యొక్క అగాధ స్థలం నుంచి నేలమట్టిని తీసి పిండంగా తయారు చేసి కల్వరి శిలువలో చిందించిన ఆ రక్తంతో నీ మట్టిని తడిపి నిన్ను సృష్టించానయ్యా, నిన్ను నా రక్తంతో కొన్నానయ్యా, నా కుమారుడు అన్నాడు. ఆ మా స్వరం ఎంతో మధురంగా ఉందండి. ఇంతవరకు అటువంటి శబ్దం వినలేదండి. దెయ్యాలు కనబడితే చూశాను. నేను సైన్స్ చదువుకునేటప్పుడు దెయ్యాలు లేవు, దేవుళ్ళు లేవు అని అందరు ఎగతాళి చేసేవాడిని అండి. దయ్యం వచ్చి మీద పడి తొక్కింది. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ టైంలో ప్రభువా నేను చనిపోతున్నాను ప్రభువా, నా ఆత్మ తీసుకెళ్ళిపోతాయి అంటే ప్రభు అంటే, నానా నువ్వు నా కుమారుడా, నాకు దూరం అయిపోయావు అన్నాడు. అయ్యా నీకు దూరం అయిపోయా, వాటన్నిటిని పూజించానయ్యా, తప్పే నా క్షమించాయి, సినిమాలు చూసే విస్తారంగా క్షమించు ప్రభువా, నన్ను క్షమించి ఒక్కసారికి నా పాపాలు క్షమించి నన్ను రక్షించమని అడిగా. పాపాలు ఒప్పుకున్నానండి. అప్పుడు అన్నాడు, నా కుమారుడ భయపడబాకు, కన్న బిడ్డను తల్లి మరిచిన, చంటి బిడ్డను తల్లి విడిచిన నేను విడువను అన్నాడు. విడునని అక్కడి నుంచి ఆకాశం నుంచి తలాలా తిప్పి, రేయ్ వీనిని విడిచి పొండ్రా అన్నాడు ఆయన. ఆ శిరసే మాట్లాడిందండి. శిరసే మాట్లాడి వీనిని విడిచి పొండ్రా అన్నాడు. వెంటనే ఆ శబ్దం ఎలా ఉందంటే, ఆయన గర్జించినప్పుడు, మాట్లాడినప్పుడు బాగా ఉంది, గర్జించినప్పుడు భూమి ఆకాశం భూకంపం వచ్చినట్టుగా గజగజ వణికిపోయిందండి. భయం వేసింది నాకు. ఆ శబ్దం నా చెవులు, ఆత్మ చెవుల్లోకి వెళ్ళిందండి, బ్రెయిన్లోకి వెళ్ళింది, ఆత్మ మెదడులోకి వెళ్ళింది, హృదయంలోకి వచ్చింది, గుండెల్లో మారుమోగింది. మారుమోగిపోయి, తండ్రి ఇంత గంభీరమైన స్వరమా, నేను ఇన్ని రోజులు వెళ్ళి మిస్ చేసుకున్నాను ప్రభు, నా తండ్రివి నువ్వే నన్ను తెలియదయ్యా, చచ్చిపోయిన తర్వాత ఇంకో జన్మలేదనుకున్నానయ్యా, కొంతమంది కుక్క అయిపడతారు, నక్క అయిపడతారు అంటున్నారయ్యా, ఇది గాల్లో కలిసిపోతారు. నాకు నా జీవితానికి అర్థం ఉందా ప్రభు? యుగ యుగాల రాజ్యం నీ కోసం సిద్ధపాటు చేశానని చెప్పాడు నా ప్రభు. నువ్వు నా సేవకుడు అన్నాడు. నా ప్రభు మాట్లాడిన తర్వాత ఆ మేఘంలో నుంచి యేసు ప్రభుగా దిగొచ్చాడండి. దిగొచ్చి చూడు, నీ చేతుల్లో గాయాలు చూడు, కాళ్ళ గాయాలు చూడు, తోమాలాగా నన్ను నడిపిస్తున్నావు అన్నాడు. నేను కాళ్ళ మీద పడి, నాన్న నన్ను క్షమించు నాన్న, నీకు దూరం అయిపోయాను అన్న, నన్ను క్షమించు నాన్న అని ఏడ్చి కన్నీళ్ళతో ఏడుస్తాడు. నా కన్నీళ్ళు నన్ను గాయాల్లో పడుతుంటే ఆయన చలించిపోతున్నాడు. అయ్యా నా గాయాలు ఇంకా పచ్చిగానే ఉండి అయ్యా, భూమి మీద మనుషుల్ని పుట్టిస్తున్నాను, వాళ్ళు పుడుతున్నారు, పాపాలు చేస్తున్నారు, నా గాయాలు రేగుతూనే ఉన్నాయి, ఏడుస్తున్నాడు. నా కుమారుడా, నా సేవ చేయవా? చాలామంది నశించిపోతున్నారు, దేవుడు లేడు, దెయ్యం లేదు అనేవాళ్ళు ఉన్నారు. నేనున్నానని చెప్పాయా, అందరికీ చెప్పాయా. మనిషికి శరీరంతో పాటు ఆత్మ, ఆత్మకి ప్రాణం కూడా ఉంటుంది, దానికి శిక్ష ఉందని చెప్పు. పాతాళలోకం ఉంది ఇప్పుడు ప్రస్తుతం. చచ్చిపోయిన వారు పాపం చేసి చనిపోయిన వారు దానిలోకి వెళ్ళిపోతారు. పరదేశం ఉంది, ఆ పరదేశంలోకి మరి పరిశుద్ధులందరూ వెళతారు. అక్కడికి నేను తీసుకెళ్తా, దేవదూతలు తీసుకెళ్తారు, లేకపోతే సాతాను దూతలు ఉన్నారు చూడు అన్నాడు. చూశాను, మధ్యాకాశంలో తిరుగుతున్నారు, భూమి మీద తిరుగుతున్నారు, దొంగతనం చేపించేది మేమే అంటున్నారు వాళ్ళు, వ్యభిచారం చేపించేది మేమే అంటున్నారు. ఈ విధంగా మాట్లాడుతున్నారండి. నాకు భయం వేస్తుందండి. వాళ్ళందరూ చూసేసరికి ఇంతమంది సమూహం ఉందా ఈ ప్రపంచంలో? ఈ ప్రపంచం ఎవరికి తెలియదు కదా, కాండరాని ఈ ప్రపంచం. నువ్వు చెప్పాలి అందరికీ, చాలా జాగ్రత్తగా ఉండాలి, యేసయ్యని నమ్ముకోవాలి, పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది బాప్తిసం పొందాలని నా ప్రభువు నాతో మాట్లాడాడు. నా కుమారుడని ఆయన ఏం చేశాడంటే నన్ను ఎత్తుకున్నాడండి. నన్ను ఎత్తుకొని చిన్న పిల్లోడు చేసి ముద్దు పెట్టుకున్నాడండి. నా తల్లిదండ్రులు నన్ను అంత ముద్దాడలేదు. అయ్యా నేను అందంగా పుట్టలేదుగా ప్రభువా అన్నా. నేను ఈ రూపంలో చేసుకున్నానయ్యా, నువ్వు నాకంటే ఇష్టం అయ్యా అన్నాడు. నాకు ఇష్టమైన కుమారుడు అయ్యా, నీకు స్వరం ఇచ్చాకయ్యా, నా పాటలు పాడయ్యా, నా పాటలు పాడి నా పాట పాడుకుని నిన్ను పోషిస్తాను అన్నాడు నా ప్రభు. నువ్వు పాటలు రాసే వరమిస్తాను అన్నాడు. అంతకుముందు పాటలు రాసేవాడు కాదు. అట్లా వరమిచ్చి నిన్ను ఏ సినిమా గాయకులతో పాడాలని నువ్వు అనుకుంటున్నావో ఆ గాయకులతోనే పాటలు పాడేసేటట్టు చేస్తాను అన్నాడండి. ప్రభు ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, నన్ను స్వస్థపరిచాడు. దైవజనులు ఏలు నాన్నగారి ద్వారా ఒక అమ్మాయిని చూసి స్వస్థ వచ్చిన తర్వాత వివాహం చేశాడండి. ఆమె పేరు ఆళ్ళూరు రాహేలు. మరి అయ్యగారి ద్వారానే మ్యారేజ్ చేసుకున్నానండి. నాకు ఇద్దరు కుమారులు కలిగారండి. పెద్ద ఆయన పేరు ELISHA, ఐలా ELISHA, బీటెక్ చదివాడండి. ఇప్పుడు హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ విప్రో సాఫ్ట్వేర్లో ట్రైనింగ్ అవుతున్నాడండి. చిన్న కుమారుడేమో ప్రసంగాన్ని పెట్టారండి అయ్యగారు.
ఆ ప్రసంగి మరి ఈ గడువేడ కాలేజీలో బిహెచ్ఎంఎస్ హోమియోపతి డాక్టర్గా సీటు వచ్చిందండి, ఫ్రీ సీటు. దేవుడు నీ బిడ్డలను కూడా సేవకిస్తానని అనుకున్నావుగా అన్నాడు. అవును అనుకున్నానండి. ఫస్ట్ ఒక గర్భిణీ పోతే ఆడపిల్ల చనిపోయిందండి కడుపులోనే. అప్పుడు ఇద్దరు కుమారులు ఇస్తే సేవకిస్తాను ప్రభు అనుకున్నాను. అట్లాగే వాళ్ళిద్దరిని నేను చదివిస్తాను ప్రభు చదివించండి ఇంతవరకే. ఆ విధంగా నా ఇద్దరు బిడ్డలు కూడా చిన్న అబ్బాయి పాటలు పాడతాడు, హోమియోపతి డాక్టర్ చదువుతున్నాడండి. కాబట్టి యేసు ప్రభు దేవుడని నమ్మండి.